Hi, welcome to my YouTube channel R K World. Hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మీ కళ్యాణి. ఇప్పుడే మనం ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే వెళ్ళి నా వీడియోస్ అన్నీ చూసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi guys, welcome to R K World YouTube channel. ఈ వ్లాగ్ వచ్చేసి మా ముసాలమ్మ తల్లి పండుగ, మా ఊరి జాతర గురించి గైస్. మా ఫెస్టివల్ ఎలా స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు జరుగుతుంది జాతర, ఇవన్నీ నేను ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. సో చాలా బాగుంటుంది గైస్. మా ఊరి జాతర కోసం అయితే మేమందరం చాలా వెయిట్ చేస్తాం. ఊరంతా పండుగలా ఉంటుందన్నమాట. ఫస్ట్ మా పండుగ ఎలా మొదలవుతుందంటే, మా అమ్మవారిని ఊరికి తీసుకొస్తారనమాట. అమ్మవారు ఊరికి తీసుకురావడం ఏంటి అని అనుకుంటున్నారా? మా అమ్మవారు పొలాల్లో ఉంటారండి, గుడి చేలల్లో ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి అమ్మవారిని ఊరికి తీసుకొస్తారు. అంటే పరగంగలు అని ఉంటాయండి, వాటిని తీసుకొస్తారనమాట. జాతరకి మూడు నెలల ముందుగానే తీసుకొస్తారండి అమ్మవారిని. అప్పటి నుంచే ఇంకా ఊరంతా పండగ వాతావరణంలా ఉంటుంది. మా ఊరి జాతర ఇయర్ బై ఇయర్ జరుగుతుందండి. అంటే టూ ఇయర్స్ మాత్రమే జరుగుతుందండి. ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగింది, మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరుగుతుందండి. ఈ రోజైతే మా అమ్మవారిని ఊరికి తీసుకొస్తున్నారు గైస్. అండి మా అమ్మవారిని మీకు కూడా చూపిస్తాను. చూసి మా ముసలమ్మ అమ్మవారి బ్లెస్సింగ్స్ మీరు కూడా తీసుకోండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మవారిని తీసుకొచ్చే ముందు ఇలా నూటొక్క మంది దేవతల్ని అమ్మవారి రూపంలో కొలిచి వారికి పసుపు, కుంకుమ, పూలు, చీర, జాకెట్టు ఇవన్నీ ఇచ్చి వారికి పూజ చేస్తున్నారండి. దీన్ని సుహాసిని పూజ అంటారంటండి.
ఈశ్వరుని పుణ్య భాగ్యరాశి ఆశంగా మధ్యకు రత్న నీరాజనం హారాలు సింగారాములకించు అంగీకారుదయకు నీరాజనం. శ్రీ గౌరీ శ్రీమాత శ్రీ మహారాణి ధాన్యలక్ష్మి జయ పాలయ ధాన్యలక్ష్మి జయ పాలయ.
ఇప్పుడు అమ్మవారిని తీసుకురావడానికి వెళ్తున్నారండి అందరూ కలిసి. ఫస్ట్ గంగమ్మ తల్లిని తీసుకొస్తారండి. మాకు ఏరు ఉంటుందండి, ఆ ఏరు దగ్గర మట్టి ముద్దని గంగమ్మ తల్లిలా తీసుకొస్తారండి. తర్వాత గుడి దగ్గర ఉన్న పరగంగల్ని కూడా తీసుకొస్తారండి. చిన్న పాకలాగా గుడిలా కడతారండి, అందులో పెడతారనమాట అమ్మవారిని. అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు ఇలా దారంతా చీరలు పరుస్తారండి, వెళ్ళే దారంతా.
Thank you for watching. Please do like, share and subscribe to my YouTube channel. చూసారుగా, మా జాతర అయితే ఫిబ్రవరిలో జరుగుతుందండి. ఆ వ్లాగ్స్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు ఇంకా చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.